మనకు సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశి ఎంతో ప్రాముఖ్యమైనది కదండి. అలాంటి ఏకాదశిలో మనకు వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి ఇంకా పవిత్రంగా భావిస్తాం కదండి. ఈరోజు శ్రీ మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజ చేస్తే మనకు పాపాలన్నీ పోయి మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు కానీ తొలి ఏకాదశి రోజు కానీ ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకుంటారు కదండి. అటువంటి తొలి ఏకాదశి ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది, మనకు ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనకు ఉంటుంది, అలాగే పూజా విధానం ఏమిటి, అలాగే స్వామివారికి ఆ రోజు ఏ నామాలతో జపించాలి, వీటితో పాటు స్వామివారికి సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి, అన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మరికొన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. సంవత్సరాన్ని మొత్తం మనకు 24 ఏకాదశులు అయితే ఉంటాయి కదండి. ప్రతి మాసంలో అంటే ప్రతి నెలలోనూ మనకు 2 ఏకాదశి తిథులు అయితే వస్తాయి. ఒకటి శుక్లపక్షంలోను, ఇంకొకటి కృష్ణపక్షంలో ఒకటి, 2 ఏకాదశులు అయితే వస్తాయండి. ఇలా సంవత్సరం మొత్తం మనకు 24 ఏకాదశులు అయితే వస్తాయి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి, అలాగే శయన ఏకాదశి, దేవ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు యోగి నిద్రలకు వెళ్తారని చెబుతారు. అందుకే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారండి. దేవ ఏకాదశి అని ఎందుకు పిలుస్తారు అంటే సకల దేవతలు అంటే ముక్కోటి దేవతలు వచ్చి స్వామివారిని ఈ రోజు దర్శించుకుంటారని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజుని అమృతము అలాగే హాలాహలం అంటే విషం పుట్టింది ఈ రోజుననే చెబుతారండి. ఆ విషము భూమి మీద పడితే భూమి మొత్తం నాశనం అవుతుందని పరమశివుడు ఆ విషాన్ని మింగింది ఈ రోజుననే చెబుతారు. అలాగే మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ రోజునే ఉపదేశించినట్టు విశ్వసిస్తారండి. అటువంటి పరమ పవిత్రమైన ఈ ఏకాదశి మనకు ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే జూలై 6వ తారీఖు ఆదివారం అనేది వచ్చిందండి. ఏకాదశి వ్రతం చేయాలనుకున్న వాళ్ళు పూజ 3 రోజులు చేయాలండి. దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు చేయాల్సి ఉంటుంది. ఏకాదశి రోజున పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు మనకు ఆదివారము పూజ అనేది చేసుకుంటే సరిపోతుందండి. మనకు ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుందనే తెలుసుకుందాము. జూలై 5వ తారీఖు శనివారం సాయంత్రము 6:23 నుంచి మనకు ఆదివారము రాత్రి 8:24 వరకు ఏకాదశి తిథి అయితే ఉంటుందండి. ఏకాదశి ఉపవాస నియమం పాటించాలనుకున్న వాళ్ళు ఏకాదశి తిథి స్టార్ట్ అవుతుంది కదండి, అప్పటి నుంచి ముగిసే వరకు ఉపవాసం అయితే ఉండాలి. ఇక ఏకాదశి రోజున పూజ చేయాలనుకున్న వాళ్ళు ఉదయమే ఇంటిని శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని ఒక పీట అనేది ఏర్పాటు చేసుకోవాలండి. దాని మీద వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా శ్రీ మహావిష్ణు ఫోటో అయినా ఏది ఉంటే అది పెట్టుకొని పూజ చేయొచ్చండి. స్వామివారికి కుంకుమ గంధాలతో అలంకరించిన తర్వాత మనము సంకల్పం చెప్పుకొని అలాగే గోత్రనామాలు అనేది చెప్పుకున్న తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలను కూడా వెలిగించవచ్చండి. వెలిగించిన తర్వాత మనము స్వామివారికి సంబంధించిన ఇష్టమైన శ్లోకం చదువుకోవచ్చు. నారాయణ స్తోత్రమైన, శ్రీ మహావిష్ణువు నామాలైన, అలాగే అష్టోత్తరమైన శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలు ఏవేదైతే అవి చదవచ్చు. ఇవన్నీ చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనుకుంటూ పూజ అయితే చేయొచ్చండి. మనము నిత్యము పూజ చేసిన తర్వాత ఉపవాసం ఉంటాం కాబట్టి శ్రీ మహావిష్ణువు నామాలు జపించుకుంటూ ఉంటే మంచిదన్నమాట. స్వామివారికి ఇష్టమైన నైవేద్యం ఈరోజు ఏం సమర్పించాలి అంటే పేలాల పిండి అనేది సమర్పించాలండి. పేలాలను మనం ఏం చేసిన తర్వాత దాంట్లోకి కొంచెము బెల్లము నెయ్యి వేసేసి ఆ పేలాల పిండిని స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా సమర్పిస్తారనమాట. చాలామంది నెలకొకసారి ఏకాదశి వచ్చినా కూడా ఈ తొలి ఏకాదశి రోజున, వైకుంఠ ఏకాదశి రోజున పూజ చేస్తే చాలా మంచిదని నమ్ముతారండి. ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేస్తే 3 కోట్ల ఏకాదశుల పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసము. అందుకే ఈ రోజంతా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించడం వలన విశేష ఫలితం వస్తుందని నమ్ముతారు. ఇక పేలాల పిండి నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తారు కదండి. ఏ రోజున చేసినా చేయకపోయినా ఈ తొలి ఏకాదశి రోజున పేలాల పిండి నైవేద్యంగా స్వామివారికి ఎందుకు సమర్పిస్తారో తెలుసా అండి? పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైనది. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులు పండగ రోజు గుర్తు పెట్టుకోవడం మన బాధ్యత కాబట్టి, అలాగే వాతావరణంలో మార్పులు కూడా మనకు ఇప్పుడే స్టార్ట్ అవుతాయి. అంటే మనకు వర్షాకాలం అనేది ప్రారంభమవుతుంది. ఉష్ణోగ్రత సరిపడినంతగా ఉండదండి. ఆ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడి అనేది కలగజేస్తుంది. అందువల్లనే ఈ రోజు మనకు ఆలయంలో కానీ మన ఇంట్లో కానీ పేలాల పిండి నైవేద్యంగా స్వామివారికి సమర్పించి మళ్ళీ మనము స్వీకరిస్తాము. స్వామివారికి నైవేద్యం పెట్టడంలో అంతర్యం అదండి. చూసారు కదండి, తొలి ఏకాదశి రోజున స్వామివారిని ఎలా పూజించాలి, ఏ నామాలతో అర్చించాలి, అలాగే తొలి ఏకాదశి ఎప్పుడు వస్తుంది, మిగతా ఆ వివరాలన్నీ తెలుసుకుందాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ.